నమస్తే అండి. కథ పేరు జానకమ్మ. పశ్చిమ గోదావరి జిల్లా ఓ పల్లెటూరు చివర వేప చెట్టు ఉంది. అది ఊరికే కాదు, చుట్టుపక్కల పల్లెల్లోనూ ప్రసిద్ధం. చీకటి పడితే ఆ చెట్టు కింద ఎవరూ నిలబడరు. కానీ ఒక మనిషి మాత్రం జీవితాంతం అదే చెట్టు కింద తలదాచుకుని బ్రతికింది. ఆమె పేరు జానకమ్మ. నిజమైన రైతు కుటుంబంలో పుట్టిన ఆమె చిన్నప్పటి నుంచి నేలతో, మొక్కలతో జీవం కలిపింది. పదమూడేళ్లకే పెళ్లి అయింది. ఏడాది కాలంలోనే భర్త చనిపోవడంతో ఆమె జీవితంలో అంధకారం నాటినట్లు అయింది. కానీ ఆంధ్ర పల్లెల్లో సాధారణంగా జరిగే విధంగా తల వంచుకుని బ్రతకలేదు అమ్మాయి. కన్నబిడ్డల్ని గట్టిగా పట్టుకుని బ్రతికింది. పొద్దున్నే లేచి గిన్నెలు కడిగి, ఇంటి పని చేసుకుని, పొలం పని చేసి పిల్లల్ని బడికి పంపే జానకమ్మకు సాయంత్రం ఒక్క విశ్రాంతి సమయం. అదే సమయంలో ఆమె చెట్టు కింద కూర్చునేది. వేప చెట్టు వెచ్చని నీడ ఆమెను అమ్మలా కాపాడింది. ఎండ పుట్టిన రోజుల్లోనూ, వానాకాలపు గాలుల్లోనూ చెట్టు కింద ఆమె ముఖంలో ఓ తేజం కనిపించేది. ఆమె చెట్టు దగ్గర రోజు పిల్లలకు కథలు చెప్తుండేది. రాముడు, శివుడు, దాశరథి, సీతమ్మ కథలు. కేవలం పురాణ కథలే కాదు, తన జీవితం కూడా ఆమె ఒక కథలాగే మలచుకుంది. ఆమె మాటలు వినేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి పిల్లలు వస్తుండేవారు. సంవత్సరాలు దూసుకుపోతున్నాయి. పిల్లలు పెద్దవారయ్యారు. ఒకరు హైదరాబాద్లో ఉద్యోగం చేసేవాడు, మరొకరు చెన్నైలో సెటిల్ అయ్యాడు. జానకమ్మ ఒంటరిగా మిగిలిపోయింది. ఆమెకు చెట్టు మాత్రమే తోడు. ఒకరోజు వర్షం బాగా పడింది. వయస్సు ఎక్కువ కావడంతో ఆమె తడిసిపోయి జలుబు వచ్చింది. మూడు రోజుల తరం ఆ చెట్టు కింద ఆమె కనిపించలేదు. ఊరి వాళ్ళు వెతకగా ఆమె తన తలపైనే వేప చెట్టు కొమ్మల కింద ప్రాణాలు వదిలిందని గుర్తించారు. ఆమె చివరి కోరిక ఒకటే, నన్ను నా చెట్టు కిందే పాతండి, అదే నా స్వర్గం. అదే జరిగింది. ఆ రోజు నుంచి అమ్మ చెట్టు కింద చిన్న సమాధి తయారైంది. పక్కన చిన్న బోర్డు, ఇక్కడ మాకు జ్ఞానాన్ని, ప్రేమను నేర్పిన జానకమ్మ శాశ్వతంగా విశ్రాంతి తీసుకుంటున్నారు అని. సమాప్తం.